ఫేమస్ వచనం ఇది. హల్లెలూయా. ఆశగల ప్రాణాన్ని ఆయన తృప్తిపరుస్తాడు, ఆకలితో ఉన్న వారిని ఆయన మేలుతోటి నింపుతాడు. హల్లెలూయా. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచేవాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఎంతో గొప్ప మాటలు యేసు ప్రభులో ఉన్నాయి. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు, ఆకలి ఉన్న వారిని మేలుతో నింపుతాడు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి మొదటి వచనంలో కూడా ఉంది, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యముండును. హల్లెలూయా. యెహోవా విమోచించిన వారు ఆ మాట పలుకుదురు గాక. విరోధుల చేతిలో నుండి ఆయన విమోచించిన వారు తూర్పు నుండి, పడమట నుండి, ఉత్తరం నుండి, దక్షిణం నుండి, నానా దేశముల నుండి ఆయన పోగు చేసిన వారందరూ ఆ మాట పలుకుదురుగాక. దేవుని మహిమ కలిగిన గాక. ఎంత దయగల దేవుడు, ఎంత దయగల దేవుడు, ఎక్కడా లేడండి. హల్లెలూయా. ఆయన దయాళత్వాన్ని బట్టి, He is merciful. ఇంగ్లీష్లో ఏముందండి? ఆయన మర్సీ, ఆయన కృపా సమృద్ధి గల దేవుడు. ఎంత జాలి గల దేవుడు అండి యేసు ప్రభు. మరి ఆయన కృపలు తలంచుకుని స్తుతించుకోలేని వాడు ఎవరో ఉండరు. కొన్నిసార్లు మనమే తలంచుకోవట్లేదు. వెంటనే మనం వినపం చెప్పేస్తాం, ప్రభువా ఆడెవడో డబ్బులు ఇవ్వాలి ఇవ్వాలి తండ్రి అని ప్రార్థన మొదలు చేస్తాం. వెంటనే వెంటనే అందులోకి వెళ్ళిపోతాం. అంతేగాని ప్రార్థన చేసేవాడు కొన్ని కొన్ని స్టార్టింగ్లో ఏసయ్యా నీ బాధ నా బాధ చెప్పుకోవడమే సరిపోతుంది. కానీ ప్రభువా నువ్వు ఎంత దయగల దేవుడు అని మనం గుర్తు చేసుకుంటున్నామా? హల్లెలూయా. ఆయన దయగల దయగల దేవుడు కాబట్టి మనం ఇంకా ఇలాగా ఉన్నాం. దేవుని స్తోత్రం. కాబట్టి దేవుడు ఎన్నో ఘాటీలు, ఎన్నో సముద్రాలు మనల్ని దాటించాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి దయచేసి ఇక్కడ నాలుగో వచనంలో వారు అరణ్యమందలి ఎడారి త్రోవను తిరుగులాడుచుండిరి. చదవండి. నివాసపురం ఏది వారికి దొరకకపోయెను. ఆకలి దప్పుల చేత వారి ప్రాణము వారిలో సొమ్మసిల్లెను. వారి కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎడారి త్రోవలో వారు తిరుగులాడుతున్నారు. హల్లెలూయా. ఎడారి త్రోవ అంటే అండి, ఎంత వెళ్ళినా ఇసుక తప్ప, భయంకరమైన ఎండ తప్ప, ఎక్కడైనా మనకి ఎండమావుల కింద కనపడుతుంది కానీ ఎక్కడ నీరు దొరికేది కాదు. అలసట, ఆయాసం. హల్లెలూయా. అలాగే మన జీవితాల్లో కూడా ఒక గమ్యం అంటూ తెలియని సమయంలో, గమ్యం అంటే అద్దరికి తెలియనప్పుడు అలాగే కొట్టుమిట్టాడుతున్నాం మనం కూడా. నిజంగా ఇది మన జీవితంలో కూడా ఇది అనుభవమే, చాలా గొప్ప అనుభవం కదండి. అసలే అంతు తిరుగులేని ప్రయాణం చేసినట్లుగా ఒక స్థిరత్వం అనేది కూడా లేకుండా అలా ప్రయాణం చేయటమే కానీ మన ప్రయాణం సొమ్మసిల్లిపోయి ఉంది. హల్లెలూయా.
అప్పుడు అంటే 6వ వచనంలో ఏముంటదంటే, వారి కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలో నుండి వారిని విడిపించెను. హల్లెలూయా. వాళ్ళు తిరగలేకంటండి, ఆ ప్రయాణం అంతా ఎడారే కదా. ఎడారి త్రోవలో నడుస్తున్నప్పుడు ఆ ప్రయాణం అంతా కూడా వాళ్ళు ఆయాసంతో నీరు లేక, వాళ్ళు గమ్యం లేక చక్కనైన ప్రదేశంలో చేరలేదు వాళ్ళు. అందుకని సొమ్మసిల్లిపోయారంట. ఎంత నడిచినా ఇసుక తప్ప, ఇసుక దెబ్బలు తప్ప ఏం కనపడలేదు. హల్లెలూయా. నిజమే కదండి, మనం కూడా అనిపించాం. మేము కూడా స్టార్టింగ్లో ఎంత ప్రయాసపడినా సరే ఆశీర్వాదం కనిపించేది, దీవెన కనిపించేది కాదు, ఒక గమ్యం కనిపించేది కాదు. హల్లెలూయా. ఒక చక్కని ప్రదేశానికి ఎక్కడ స్థిరపడతామో మనకే తెలియదు. ఎవరేమంటే ఎక్కడ పోవాలో తెలిసేది కాదు కదా మనకు కూడా. కష్టపడే వాళ్ళం కానీ, ఆవేదన పడేవాళ్ళం కానీ, ఎవరేదన్నా మన గమ్మున మాట అంటే ఎక్కడికి వెళ్ళిపోవాలో మనకి తెలియదు. అది ఆయాస కింద ఉంటుంది. ఓ దిక్కుని స్థిరపడలేనప్పుడు మనిషికి ఆయాసం కింద ఉంటుంది. వారు కష్టకాలంలో అంటే యెహోవాకు మొరపెట్టారంట. హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు. 6వ వచనంలో వారి కష్టకాలం యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలో నుండి వారిని విడిపించెను. వారు ఒక నివాస పురము చేరినట్లు చక్కని త్రోవను ఆయన వారిని నడిపించెను. హల్లెలూయా. చూసారండి, దేవుని మహిమ కలుగును గాక. మరి ఆయన కృపను బట్టి, మరి ఆయన దయాళత్వాన్ని బట్టి, ఆయన దేవుడు మన జీవితంలో చేసేటువంటి కార్యాలు బట్టి మనం తప్పకుండా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. అలాగే ఈ ఆపదలో దేవుడు వీళ్ళని ఆదుకున్నాడు. వాళ్ళు మొరపెట్టారు. అది అండర్లైన్ చేసుకోండి. 6వ వచనంలో కష్టకాలం మందు వాళ్ళు యెహోవాకు మొరపెట్టారు. నిజమే కదండి. ఇది కూడా మనం ఎన్నిసార్లు దేవుడికి మొరపెడితే ఇప్పుడు ఈ స్థానంలో ఉన్నాం అంటారు. ఎన్నిసార్లు మనం మొరపెడితే ఆయన ఆలకించాడు కాబట్టి మనం ఈ స్థానంలో ఉన్నాం. ఆయన అంత ఆపదలోంచి కూడా దేవుడు మనల్ని ఏదో జలరాశుల నుంచి బలమైన చేతితో పైకెత్తినట్టు ఆపదలన్నింటిలోంచి, ఆ బాధలన్నింటి నుంచి ఇప్పుడు విడిపించేశాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. మళ్ళీ 13వ వచనంలో చూడండి, 13వ వచనంలో కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలో నుండి వారిని విడిపించెను. హల్లెలూయా. చూసారండి, 10వ వచనంలో ఏముందంటే, దేవుని ఆజ్ఞలకు లోబడక మహోన్నతుని తీర్మానాన్ని తృణీకరించినందున బాధ చేతను ఇనుప కట్ల చేతను బంధింపబడిన వారై చీకటిలోను మరణాంధకారంలోను నివాసం చేయు వారి హృదయం ఆయన. హల్లెలూయా. చూసారండి, మొట్టమొదటేమో గమ్యం తెలియకుండా ఎడారిలో నడుస్తుంటే దేవుడు వాళ్ళు మొరపెడితే ఆపదలోంచి విడిపించాడు. సొమ్మసిల్లిపోయినప్పుడు విడిపించాడు. హల్లెలూయా.
ఒక ఆధారం కల్పించింది. సొమ్మసిల్లిపోయి మనం కూడా చాలా మంది సాక్ష్యం చెప్పొచ్చు. ఏ దారి గుండా మనం వెళ్ళిపోవాలో తెలియనప్పుడు, గమ్యం తెలియని మార్గంలో కోరుకున్న రేవుకి నడిపించాడని కూడా ఆ కష్టంలో దేవుడు ఆదుకున్నాడు. హల్లెలూయా. నిజంగా మనకు ఆధారం ఎవరున్నారండి? దేవుడే మనకి ఆధారమై మనల్ని తోడుకుని వచ్చాడు. చక్కని పరిస్థితుల్లో తోడుకొచ్చాడు. నెమ్మది గల చోటికి, సమృద్ధి గల చోటికి, దీవెనకరమైన ప్రాంతానికి ప్రభు తీసుకొచ్చాడు. లేకపోతే మన కన్నీళ్ళకి అడ్డుకట్ట ఉంటుందా చెప్పండి? హల్లెలూయా. మన కన్నీళ్ళకి అడ్డుకట్ట ఉందండి అసలు? ఎంత ఏడ్చేవాళ్ళము, ప్రతి శుక్రవారం ఉపవాసం ఉండి ఏడ్చేవాళ్ళం. ఆ ప్రార్థన ఆలకించి దేవుడు చక్కని పరిస్థితుల్లో దేవుడు మనల్ని చేర్చాడు. చక్కని చక్కని ప్రాంతాన్ని చేర్చాడు. మన ఆ తొట్టిపాటు అంతా పోయింది ఇప్పుడు. హల్లెలూయా. ఇంకా ఇప్పుడు ఈ వయసులో కూడా మనం ఇంకా అలాగే ఉంటే ఏమైపోదాం అసలు? బతుకు మీద ఆశ ఉందంటారు అసలు? ఆశ గల ప్రాణాన్ని ఆయన తృప్తిపరిచాడు. ఆకలి కొన్న వారిని మేలుతోటి నింపాడు. హల్లెలూయా. అలాగే మళ్ళీ మళ్ళీ చూసాం, మళ్ళీ వాళ్ళు దేవుడు ఆజ్ఞను తృణీకరించారు. సరే, చక్కని ప్రదేశంలో ఉంది, చక్కగా ఉన్నామా? దేవుడు ఏదో ఒక ఎడారిలో విడిపించి అందంగా దిక్కున పెడితే ఆయన మాట విని అందంగా నడుచుకోవాలి కదా. మరి నడుచుకోకుండా మళ్ళీ ఏం చేసాం? మళ్ళీ ఆయన సర్వోన్నతుని యొక్క దేవుని యొక్క ఆజ్ఞను తృణీకరించి, 10వ వచనం, దేవుని ఆజ్ఞను లోబడక మహోన్నతుని తీర్మానాన్ని తృణీకరించినందున. మళ్ళీ ప్రజల్లో లోబడ్డారంటే దేవుడికి మళ్ళీ ప్రజలు లోబడ్డారు, ఆయన ఆజ్ఞలు పాటించారు. దేవునికి మహిమ కలిగింది. హల్లెలూయా. నిన్న మళ్ళీ రాత్రి సరిగ్గా నిద్ర లేదు. ఆదివారం రాత్రి మళ్ళీ ఇవన్నీ అప్లోడ్ చేయడం చాలా కష్టం. ఏదో వీడియో పెడితే పాస్టర్ గారు వీడియో పెడుతున్నారు, ఏదో తలతోకలు, ఏదో ఎడిటింగ్ ఏదో ఏదో అనుకుంటే అనుకోవచ్చు. కానీ అది అందులో అప్లోడ్ చేయడానికి నెట్ ఉండాలి. ఆ నెట్ మా ఊళ్ళో పనిచేయాలంటే ఒక రోజు ఒక వీడియోకి ఒక అర్ధరాత్రి నేను తెలిసి ఉంటే వస్తుంది. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన గాక. హల్లెలూయా. కాబట్టి ఎంతో ప్రయాసపడి పెడుతున్నాం. దేవుని స్తోత్రం. హల్లెలూయా. చూడండి, హల్లెలూయా, దేవుని మహిమ కలిగిన గాక. రెండో మాట ఏంటంటే, నేను అంతా అలా ప్రార్థిస్తున్నాను. ఎప్పుడైనా మీరు చిన్న బిడ్డలో, ఇప్పుడు ఇందాక రాంబాబు గారు కూడా పాట పాడారు. ఆ పాటలో కుమ్మరివాడి చేతిలో మట్టిలాగా, తల్లి ఒడిలో బిడ్డలాగా అని పాడారు కదా. అలా మనల్ని మార్చుకోమని చేశారు. అలా అందుకని గుర్తొచ్చింది నాకు. చెప్పకూడదు అనుకున్నాను. ప్రతిసారి సోయం వచ్చేద్దేమో ప్రభువా, ఎక్కువ ఓవరాక్షన్ ఎక్కువ అయిపోతుందేమో అనుకుంటాను. మళ్ళీ అనుకొని అలాగే మళ్ళీ ప్రభువుని స్తుతించుకుంటా మళ్ళీ కొంచెంసేపు మళ్ళీ నాకు పొద్దున్న పడుకుందాం అనుకుని మళ్ళీ కొంచెంసేపు మళ్ళీ రెస్ట్ గురించి అలా పడుకుంటే, ఏసయ్యా అని ఊపిరి పీల్చుకుంటూ వదిలితే కూడా యేసు ప్రభువా, యేసు ప్రభువా అని అలా పడుకుంటే నేనే ఆయనతోటి చూడండి, చంటి బిడ్డ నవ్వుకుంటుంది. వాళ్ళంట చంటి బిడ్డలంట, వాళ్ళు ఎంతసేపు దేవుని చూస్తారని ఉంటది కదా, అలాగా ఆ నవ్వు నాకు మళ్ళీ వచ్చింది. హల్లెలూయా. ఎప్పుడో చిన్నప్పుడు మనకు తెలియనప్పుడు మనం నవ్వుకుంటాం. తెలిసినప్పుడు కూడా దేవుడితో మనం కలిసి బతుకుతున్నప్పుడు ఆ పసిపిల్ల ఆ ఆనందం, దేవుని చూసేటువంటి ఆనందం మనకి ఇక్కడ కూడా ఇచ్చాడు. ఈ వయసులో కూడా ఇచ్చాడు. హల్లెలూయా.
అప్పుడు నవ్వుకున్నా వదిలేసాం కాదు, ఇప్పుడు కూడా యేసయ్య మన పక్కన ఉంటే ఆ యేసయ్య ముఖం ఎదురుకుంటూ చూసుకుంటూ అత్తమాటికి నిరంతరము ఆ యేసు ప్రభువుని ధ్యానం చేసుకుంటూ స్మరణ చేసుకుంటూ స్తుతించుకుంటూ పడుకున్నప్పుడు ఆయన మళ్ళీ ఆయన మనకు ముఖం ఎదురుకుంటా పెట్టుకుంటే మనకి చెక్కలేని ఆపదల్లో ఉన్న ఇబ్బందుల్లో ఉన్న ఆ చక్కటి నవ్వు మనకే దేవుడు ఇస్తాడు. హల్లెలూయా. ఆ ప్రశాంతమైన నవ్వు, ఆ చంటి బిడ్డల నవ్వు మనకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. కాబట్టి మొదట ఇందాక ఆపదల గురించి చూసాం, సొమ్మసిల్లిపోయిన తరుణం చూసాం, ఎడారి మార్గం చూసాం. దేవుడు చక్కనైన ప్రాంతానికి వాళ్ళు మళ్ళీ చేర్చాడు, ఆ యొక్క వాళ్ళు దత్తత తెచ్చాడు. సమస్యలు అంతా కూడా సమస్యలు అంతా పోయింది. హల్లెలూయా. ఇప్పుడు మళ్ళీ దేవుడు నా మార్గాలు నడమని దేవుడి మార్గాలు నిన్న హోసియా దగ్గర దగ్గర 12వ అధ్యాయం ఏదో హోసియా చదువుతుంటే దేవుడి మార్గాలు అంటండి చక్కని మార్గాలు ఉన్నాయి. హల్లెలూయా. మనం కూడా యెహోవా ఈ మార్గము యథార్థమైన మార్గం అని కూడా మనం పాడుతుంటాం కదా. దేవుని మహిమ కలిగిన గాక. హల్లెలూయా. అలాగా దేవుడిది యథార్థమైన మార్గమే. మనం ఎన్ని నాటకాలు ఆడతామండి, ఆయన చూస్తాడని తెలిసి కూడా ఈ క్షణం వరకు నాకు ఆశ్చర్యం వేస్తుంది, ఎందుకు భయపడతలేదు దేవుడు? మనం దేవుడికి భయపడి ఇప్పటి నుంచి అయినా నాటకాలు లేకుండా బతుకు నడిపించుకోవాలి. లేదు ఈ క్షణం నుంచి అయినా త్వరగా పాట పాడుకుంటే దయగల చూపుల్లో పశ్చాత్తాపం కలుగుతుంది మనకి. హల్లెలూయా. నిజమే కదా, ఆయన మనల్ని ఎప్పుడు చూస్తూనే ఉన్నారు కదా, మనం ఎందుకు భయపడతలేదు? ఆయన ఆజ్ఞలు ఎందుకు పక్కన పెట్టేస్తున్నాం? నిజంగా ఆయన ఆజ్ఞలు పాటించి మరి ఆయన మనం ముందుకు నడాలి. కానీ వీళ్ళు ఏం చేశారు? ఆజ్ఞలు పాటించలేదు. ఆయన తీర్మానాన్ని తృణీకరించినందుకు వాళ్ళు మళ్ళీ బాధల్లోనే బాధ చేతను ఇనప కట్టల చేతను బంధింపబడిన వారై చీకటిలో మరణాంధకారంలో నివాసం చేయవారి హృదయమును ఆయన ఆయాసం చేత. హల్లెలూయా. చూసారండి, ఆయన ఆజ్ఞలు పాటించకపోతే కృంగిపోతాం. హల్లెలూయా. ఆయాసం చేత దేవుడు ఆజ్ఞలు పక్కన పెడితే అనారోగ్యాలు, లేకపోతే ఎవరి దగ్గరికన్నా బానిసగా వెళ్ళిపోవడము, అన్నీ మళ్ళీ జరిగిపోతున్నాయి. జరిగిపోతున్నప్పుడు మళ్ళీ వీళ్ళు మళ్ళీ ఆయాసం చేత కుంగిపోయారు. దేవుడి మాటలు పక్కన పెడితే మళ్ళీ ఇనుపకట్లు, బాధలు, చెరసాలలో అన్నీ వచ్చేసాయి. మళ్ళీ ఏం చేశారు? మళ్ళీ వాళ్ళ కష్టకాలంలో దేవుడికి మళ్ళీ మొరపెట్టారు. హల్లెలూయా. అలాంటి తప్పుడు కూడా ఈ నా మాట ఏం లేదు అనుకున్నాడండి దేవుడు. మళ్ళీ యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును. ఆయన ప్రార్థిస్తే మొరపెడితే మళ్ళీ ఏదో బిడ్డ పిలిచినప్పుడు నానా పులి అన్నప్పుడు అల్లా ఏరా బాబు అని వస్తున్నాడు తప్ప. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మహిమ కలిగిన కాక. వీడు ఏ కష్టంలో ఉన్నాడనే మళ్ళీ వచ్చేస్తున్నాడు. హల్లెలూయా. ఆయాసం చేత కుంగిపోయాడు దేవుడు మాట్లాడక. మళ్ళీ అనారోగ్యాల్లోనో ఏదో దాసత్వంలో ఏదో బాధలో, కఠినమైన బాధలోనే పడిపోతాం కదండి. అలా పడిపోయినప్పుడు మళ్ళీ వాళ్ళు మొరపెట్టారండి యెహోవా. హల్లెలూయా. మళ్ళీ విడిపించాడంట ఆయన. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
చదవండి రాంబాబు గారి మాట 13వ వచనం. కష్టకాలమందు
కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలో నుండి వారిని విడిపించెను.
ఆయన వారి కట్లను తెంపివేసి చీకట్లో నుండి మరణాంధకారంలో నుండి వారిని రప్పించెను.
వారి కట్లను తెంపేసి చీకట్లో నుండి
ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములు బట్టి వారు యెహోవా కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు.
ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్యకార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు గాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏలయనగా ఆయన ఇత్తడి తలుపులను పగలగొట్టి ఉన్నాడు, ఇనప గడియలను విరగ్గట్టి ఉన్నాడు. హల్లెలూయా. ఇంటికి సహాయం కోసం ఇలాంటి త్రోవ తప్పిన వారి గురించి కూడా దేవుడు ఆజ్ఞను అనుసరించలేని వాళ్ళు కూడా మళ్ళీ వాళ్ళ కష్టకాలంలో ప్రార్థన చేస్తే హల్లెలూయా చూసారండి, మళ్ళీ ఆయన ఇతర తలుపులు పగలగొట్టి ఇనప గడియలు ఎరగొట్టి వాళ్ళ సంఖ్యలన్నీ తెంపివేశాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా. కాబట్టి ఆయనకి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. హల్లెలూయా. ప్రార్థన చేసి మేలు పొందుకోవడమే కాదు, ఆయన కృపను బట్టి మనం కృతజ్ఞతాస్తుతులు కూడా చెల్లించుకోవాలి. హల్లెలూయా. మనం ప్రార్థన చేసి మేలు పొందే వరకు ఆలోచించుకుంటాం ఎంతసేపు. అయ్యే మీటింగ్లు కదా, స్వతంత్ర కూడికలు ఇలాంటి కూడికలే తప్ప కృతజ్ఞత కూడికలు ఎక్కడ కనపడుతుంది ఈ మధ్య. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన కాక.
హల్లెలూయా.
హల్లెలూయా. కాబట్టి చూడండి మరొకసారి మరి 17 వచనంలో, బుద్ధిహీనులు తమ దుష్ట ప్రవర్తన చేతను తమ దోషము చేతను బాధ తెచ్చుకుందురు. పైనేమో ఏ వెళ్తున్నారో తెలియకుండా దూకేశారు, దేవుడు ఆలోచన లేకుండా మొదటి ఎడారులు వెళ్ళిపోయినప్పుడు. హల్లెలూయా. రెండోదేమో ఆజ్ఞలు తృణీకరించి ఆయన నిబంధనలు తోసేశారు. ఇప్పుడు మూడోది బుద్ధిహీనత చేత, దుష్ట ప్రవర్తన చేత, దోషం చేత బాధ తెచ్చుకున్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం. భోజన పదార్థములన్నీ వారి ప్రాణానికి. ఇప్పుడు ఎంతమంది అండి ముసలైపోవరకు తాగేస్తామే. దేవుడు అసలు బుద్ధిహీనత కదండి అది, అవునా కదా? హల్లెలూయా. దుష్టత్వమే కదా, ఆ దుష్టత్వమా కాదా? ఆ ఏంటి దేవుడు వదులుకోమని వదులుకోకుండా ఆ యొక్క అలవాట్లలో పడి బుద్ధిహీనంగా దేవుడి మాట తృణీకరించి ఆ పనులన్నీ ఆ అలవాట్లన్నీ కట్టుకొని ఇప్పుడు 70 సంవత్సరాల్లో 80 సంవత్సరాలు 70 సంవత్సరాల్లో ఉంటున్నాయి వాళ్ళకి. ఇప్పుడు వచ్చి అప్పుడు వరకు రోడ్డు మీద సిగరెట్లు కాల్చుకునేవాడు అప్పుడు మూల వెళ్ళిపోయిన తర్వాత మా పాస్టర్ గారు ప్రార్థన చేయమన్నా. హల్లెలూయా. ఇప్పుడు నేను 70 సంవత్సరాల్లోనే అప్పటి వరకు అలవాట్లు చేసుకుని గుండెలు ఊపిరితిత్తులు పోగొట్టుకున్నామని ఇప్పుడు నేను నూనె రాసి లేకపోతే ఇది నాదా నారు దేవుడిదో పాపమా? హల్లెలూయా. మళ్ళీ ఉంటుందండి సేవ. హల్లెలూయా. లేకపోతే ఇప్పుడు కానీ ఆ పాస్టర్ గారి ప్రార్థన లేకపోతే ఆ పాస్టర్ గారి ప్రార్థనలో పవర్ లేదు, ఆయన పవర్ అంతా పాడు చేసుకున్నాడు కదా. హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన కాక. హల్లెలూయా. పవర్ అంతా పాడు చేసుకుని పవర్ ఉన్నప్పుడే ప్రభు దగ్గరికి వచ్చి ఆ మా విధేయత చూపిస్తే దేవుడు ఆయురారోగ్యాలు ఇవ్వడండి. బుద్ధిహీనత, లోబడాలి, మాటకు లోబడాలి. దేవుడు అనేక సార్లు మనం అంటే గద్దిస్తాడంట.
ఎన్నిసార్లు గద్దించినా నాకు పోతే ఆ కథలు తీసుకుపోతాడని ఉంది కదండి. ఇప్పుడు ఆ తిరిగి పాను పరాగో లేకపోతే ఆ కైనియో గుట్కాయో ఆ మందో దేవుడు పిలిచినప్పుడు చెప్తాడు దేవుడు మానే, దాని మీద కూడా ఉంటది కదా, ఇంగ్లీష్లో వెళ్తా ఉంటది. కానీ ఎవడంటాడో ఎవడంటాడు? అప్పుడు దేవుడు ఇప్పుడు ఏం చేసుకుంటారో, బుద్ధిహీనత, మాటకు లోపడక అప్పుడు ఆ రోగాలు తెచ్చుకొని మళ్ళీ ప్రభు దగ్గరికి వస్తారు.
చివరి
కానీ దేవుడు గొప్ప విషయం ఏంటంటే దేవుడి అవకాశాన్ని బట్టి ఖచ్చితంగా అప్పుడు కూడా కష్టకాలంలో వీళ్ళు మొరపెడితే మళ్ళీ వాళ్ళు ప్రార్థన చేసుకోరు కదా, మమ్మల్ని చేయమంటారు.
అప్పుడు కూడా లేవనెత్తాడు.
అలే ఆ సిగరెట్ కాల్చుకుంటూనే ప్రార్థన చేయమంటే ఎలా కుదురుతుంది? అయ్యా ఇవన్నీ మానేస్తాను, ఈ తగ్గిపోయిన తర్వాత నమ్మకంగా గుడికొస్తానని అంటాడా? కొంచెం లేచిన తర్వాత మళ్ళీ అలా 10 రూపాయలు సారా ప్యాకెట్కి వెళ్ళిపోతే ఇక నాది నిబంధన కానీ ఆడిది నిబంధన ఉంది.
అలా పోతాడు.
అలేలుయా. అందుకని దేవుడు కొన్నిసార్లు అయిపోతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ లాస్ట్ టైంలో అయినా సరే వదిలేసుకుని ప్రార్థన చేస్తే, నిజంగా మొరపెడితే యెహోవా సమీపంగా ఉన్నాడని ఆయన సెలవిచ్చాడు కదండి. దేవుని స్తోత్రం. మనం నిజంగా మొరపెట్టడం అంటే మన పాపాలు వదిలేసి బుద్ధిగా తీసుకుని బుద్ధిగా ప్రార్థన చేస్తే దేవుడు వస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు నిజంగానే స్వస్థపరుస్తాడు. హల్లెలూయా. కాబట్టి ఆయన వాక్కును పంపి వారిని 38, 20 వచనంలో ఆయన తన వాక్కును పంపి, హల్లెలూయా.
హల్లెలూయా.
వారిని బాగు చేసింది.
చూసారని ఆపదలో ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను. ఆయన వారు పడిన గుంటలో నుండి వారిని, మనం కూడా బుద్ధిహీనతలతో ఎన్నో నష్టపోయాం కదండి, అవునా కదా?
విడిపించాడు.
హల్లెలూయా. మళ్ళీ ఆయన మొరపెట్టినప్పుడు దేవుడు మళ్ళీ మనల్ని ఆదుకున్నాడు, బాగు చేశాడు. ఆయన వాక్యాన్ని పంపించాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎన్నో పాపరాధాలు చేసాం బుద్ధిహీనతతోటి, మళ్ళీ దేవుడు తన వాక్యాన్ని పంపించి మనం కూడా మన వాక్యం ఏంటి, అసలు నేను ఎలాగొచ్చాను సేవలోకి, హల్లెలూయా, ఎలా దేవుడికి అప్పగించేసుకున్నానో, నేను కూడా బుద్ధిహీనంగా పడిపోయినప్పుడు ఈ లోకాన్ని ప్రేమించి, ఈ లోకంలో ఉన్నటువంటి పేరుని, ఈ లోకంలో మనుషుల్ని ప్రేమించి పడిపోయినప్పుడే దేవుడు నన్ను ఏం చేశాడండి? హల్లెలూయా. నేను అలా పడిపోయినప్పుడు, ఆపదలో ఉన్నప్పుడు ఆయన వైపు చూస్తే ఆయన వాక్యాన్ని పంపించి నా ఏంటంటే పగిలిపోయి నా గుండె స్వస్థపరచు. మిమ్మల్ని ఎలాగైతే స్వస్థపరచు, నన్ను అలాగే స్వస్థపరచు. హల్లెలూయా. నేను ప్రభువులోకి వెళ్ళిపోయి ఎంత సేవ చేయడానికి కారణం ఏంటనుకున్నారు? ఆ రోజు అంతా దేవుళ్ళు ఉండిపోవడానికి కారణం ఏంటంటే, హల్లెలూయా, నా యేసుక్రీస్తు తప్ప నాకు జాలి పడేవాడు ఎవడో కనపడలేదు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మహిమ కలుగును కాక. కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకుని ఆయన వారి ఆపదల నుండి వారిని విడిపించెను.
హల్లెలూయా.
ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను. ఆయన వారి పడిన గుంటల నుండి వారిని విడిపించెను. హల్లెలూయా.
ఏంటంటే గుంటలో పడినప్పుడు లేవనెత్తాడు. మనం ఇంకా గుంటలో లేవండి, గుంటలో లేవనెత్తేసాడు. హల్లెలూయా. గుంటలో ఉన్నప్పుడు ఏడాలి కానీ పైకి వచ్చేసిన తర్వాత మనం ఏడ్చే పని ఏంటండి? హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని మహిమ కలుగును గాక. కాబట్టి చూడండి, ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యాలు బట్టి వారి యెహోవా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు గాక. చూసారండి, వారి కృతజ్ఞతార్పణలు చెల్లించెదురు గాక. ఇది మాత్రం మర్చిపోతున్నారండి. కృతజ్ఞతాస్తుతులు నోటితో చెల్లించేస్తారు కానీ అర్పణ మాత్రం చెల్లిస్తలేదు. దేవుని మహిమ కలిగిన గాక. హల్లెలూయా. ఉత్సాహధ్వనితో ఆయన కార్యములు ప్రకటన చేయుదురు గాక. ఈ రెండు కూడా మర్చిపోకూడదు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. ఉత్సాహధ్వనితో ఆయన కార్యాలు. ఈరోజు పొద్దున్న వాక్యం కూడా చదువుతుంటే ప్రయాసపడు, శ్రమపడు, సువార్త పనిలో ఉండు. హల్లెలూయా. నీ పరుగు తుదముట్టించు. హల్లెలూయా. విశ్వాసాన్ని కాపాడుకో. దేవుని మహిమ కలిగి మన పని ఇచ్చేసాడు దేవుడు. ఇప్పుడు సువార్త సమయం ఉందో అసమయం ఉంది, కష్టం. నేను సుధతో నేను ఇందాక వచ్చేటప్పుడు పాస్టర్ గారితో నేను అదే మాట్లాడుతున్నాను. నిజమైన విస్తారమైన ధనం ఉంటే మన దేవుని మహిమపరచు. నిజమే కదండి. దేవుడు ఏంటంటే మన పేదరికంలో నడిపిస్తున్నాడు, అందరిలాగే మనల్ని కూడా దీవించవచ్చు కదా.
అహంకారం వస్తుంది.
ఎందుకు దీవించలేదంటే శ్రమల్లోనే మనం దేవుడి దగ్గరికి ఉంటాం. హల్లెలూయా. శ్రమల్లోనే, నిజమే కదండి. హల్లెలూయా. నిజమే ప్రభువా, శ్రమలే ఉండడం వల్ల ఈ ఆపదలు ఉండబట్టి మనం ప్రార్థన చేస్తున్నాం కానండి, లేకపోతే పెద్ద కారు కొనుక్కుని అందులో తిరుగుతున్నాం. హల్లెలూయా. ఇప్పుడు ఇన్ని అప్పులు ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మనందరం కలిసి ప్రార్థన చేసుకోవడానికి ఇక్కడికి వచ్చాను.
హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని మహిమ కలిగిన కాక.
హల్లెలూయా.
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 కాబట్టి దయచేసి మూడు విషయాల్లో, ఒకటి ఆపదలో ఉన్నారు, ఒకటేమో వాళ్ళు అనారోగ్యం బాధలో ఉన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒకటేమో వాళ్ళు బుద్ధిహీనంగా ప్రవర్తించారు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
వాళ్ళు గమ్యం కనిపించలేదు. ఇప్పుడు హల్లెలూయా, ఇప్పుడు ఓడల్లో వ్యాపారాలు చేసుకునే వాళ్ళ గురించి చెప్తాను. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఓడల్లో వ్యాపారాలు చేసుకున్న వాళ్ళు అటు నుంచి అటు ఇటు నుంచి ఎక్స్పోర్ట్ ఇంపోర్టే తప్ప వాళ్ళ మధ్యలో దేవుడు కృప కనపడతలేదు. హల్లెలూయా.
హల్లెలూయా.
సముద్రాన్ని చేసిన దేవుడు కనపడతలేదు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంతసేపు ధనం మీదే కానీ వాళ్ళు దేవుడి మీద దృష్టి లేనప్పుడు వాళ్ళు దేవుడు చేయడండి ఒక్కసారి తుఫాను తప్పించాడంట సముద్రంలో. హల్లెలూయా. చూడండి, మనం కూడా ఇంక ఒక మార్గంలో అంతా బాగున్నప్పుడు దేవుడిని మనం పట్టించుకోం కదా, అలాంటిటప్పుడు దేవుడు కొన్ని తుఫాను తీసుకొస్తాడు.
హల్లెలూయా.
హల్లెలూయా. ఇప్పుడు కష్టకాలం మంది వాళ్ళు మళ్ళీ అటు ఇటు చూసారా, బొమ్మల్లాగా అటు ఇటు కూలిపోతున్నారంట, ఏదో మందు తాగిన వాళ్ళగా కూలిపోతున్నారంట.
హల్లెలూయా.
అప్పుడు మళ్ళీ వాళ్ళ కష్టకాలంలో వాళ్ళు మొరపెడితే యెహోవా వారిని మళ్ళీ ఆ తుఫాను ఆపి బతికించాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
బ్రతకడం అంటే దేవుని కృపేనండి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆపదలన్నింటిలో విడిపించబడాలంటే బ్రతుకుతున్నామంటే దేవుని కృపే.
అంతే.
ఒకవేళ మనం మనకు మేలు కలగట్లేదన్నా బ్రతుకుతున్నామంటే అది దేవుని కృప మాత్రమే. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా. ఇంకా చివరికి వెళ్ళిపోతే దరిద్రులు ఉన్నారంట.
హల్లెలూయా.
హల్లెలూయా. పెంట కుప్పల మీద ఉన్న దరిద్రులు ఉన్నారంట. ఆ దరిద్రులంట వాళ్ళంట అరణ్యంలోకి వెళ్తేనా చూడండి, మంచి మంచి పొలం అరణ్యం అయిపోతున్నారు. దేశంలో ఉన్న ప్రజల యొక్క దోషాల వల్ల చూడండి, మంచి పండే భూమి కూడా సత్తు లేనటువంటి భూమిలా మారిపోతుందంట. అప్పుడు వారిని కూడా దేవుడు దర్శించి అలాగ ఆకలితో ఉన్న వారిని, అలాంటి దరిద్రులను కూడా వాళ్ళు చక్కని ప్రాంతాన్ని చేర్చి వాళ్ళు విత్తనం వేసుకుని ఫలించేలాగా చేసి, హల్లెలూయా, వాళ్ళని కూడా దీవించి చక్కనైన పురం చేర్చాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
అసలు అందరినీ దర్శిస్తున్నాడు దేవుడు. అందుకని ఇందాక ఏమన్నాడు? తూర్పు నుండి, పడమటి నుండి, ఉత్తరం నుండి, దక్షిణం నుంచి పోగైన వారందరూ యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండునని ఆయనకి కృతజ్ఞతాస్తుతులు.
హల్లెలూయా. చెల్లించు.
ఆయన చేత విమోచించబడిన వారు, ఆయన చేత విడిపించబడిన వారు, ఆయన చేత మేలు పొందిన వారు, ఆయన చేత ఆశ తీర్చబడిన వారు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆకలి ఉన్నవారు దరిద్రులమే. నిజంగా చాలాసార్లు మనం ఇది మాత్రం జ్ఞాపకం చేసుకోవాలి. హల్లెలూయా. ఆకలితో ఉన్న వారికి ఆహారం పెట్టుబడి కూడా మన ప్రభువే.
ఆయనే. హల్లెలూయా.
హల్లెలూయా. కాబట్టి మోసగాళ్ళు అంటే దీన్ని బట్టి ఆనందించరంట. యథా నీతిమంతులే ఆనందించ దేవుని కృపను బట్టి. హల్లెలూయా. చాలా మందికి ఈ మాటలు ఎక్కువ, ఎన్ని మాటలు, ఈ ప్రార్థన, ఈ ప్రార్థన ఇలాంటివి ఏమి ఎక్కువ వాళ్ళకి. ఎంతసేపు దీవెనలు ఎక్కుతారు. దరిద్రులు లేవనెత్తేవాడు మన యేసు ప్రభు. హల్లెలూయా.
అవును తండ్రి.
ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచేవాడు. హల్లెలూయా. ఆకలి కొన్న వాళ్ళు మేలుతో నింపేవాడు.
లేవనెత్తే దేవుడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
నిజంగానే కదండి, ఒకప్పుడు ఏ ఆశ తీరేది కాదు. అనుకున్న అవన్నీ కూడా ఏమైపోయింది, మనం ఏమనుకున్నా సరే రివర్స్ అయిపోయింది. అవునా కదా? ఇవాళ అనుకున్నవన్నీ చేయగలుగుతున్నామంటే దానికి కారణం ఇంకా ఇంకా అనుకోలేని కూడా దేవుడు కూడా చేసాడు.
తండ్రి.
మనం ఇన్నాళ్ళు అనుకున్నాయే చేయలేకపోయాము. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకా అనుకున్నాయే జరక్క ఇంకా నా పరిస్థితి, ఇంకా నేను ఇంకా నా బతుకు మారదని ప్రాణం తీసుకోవాలని కూడా చూసిన రోజులు ఉన్నాయేమో. హల్లెలూయా. కానీ ఈ రోజున దేవుడు అంతకు మించి దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు, ఘనకార్యాలు మన జీవితంలో చేస్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మన దేవుడు ఆశగల ప్రాణాన్ని తృప్తిపరుస్తాడు, ఆకలి మన వాళ్ళు మేలుతోటి నింపుతాడు.
అవును తండ్రి. మేలుతో హల్లెలూయా.
హల్లెలూయా. ఎవరి ఆశ కూడా తీర్చకుండా ఉండడు, ఎవరిని ఆకలితోటి ఉండనివ్వడు.
హల్లెలూయా.
నీతిమంతుల్ని కడుపు నిండా ఆహారం పెట్టే దేవుడు మన యేసు ప్రభు.
అవును తండ్రి.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును గాక.
ఎల్లప్పుడూ తోడుండు.
మనం అందరం ఆయన కృతజ్ఞత స్తుతులు చెల్లించుకుందాం.
చెల్లించాలి.
హల్లెలూయా. God bless.
hallelujah.